హాయ్ ఫ్రెండ్స్, మహాభారతంలో చాలా మందికి దుర్యోధనుడి గురించి బాగా తెలుసు. అయితే దుర్యోధనుడి భార్య భానుమతి గురించి చాలా తక్కువ మందికి తెలుసు. భానుమతి తండ్రి పెట్టిన స్వయంవరానికి కర్ణుడు వెళ్తాడు. భానుమతి కర్ణుడిని చూసి అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. అయితే ఆమె ప్లాన్ మొత్తం రివర్స్ అవుతుంది. మరి దుర్యోధనుడితో పెళ్ళైన తర్వాత కర్ణుడితో చాలా చనువుగా ఉంటుంది భానుమతి. అలాంటి భార్య భానుమతికి సంబంధించి కొన్ని వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాభారతంలో భానుమతి దుర్యోధనుని భార్య. ఈమె కాంబోజ రాజ్యానికి చెందిన రాజపుత్రిక. ఈమె తండ్రి ద్రోణాచార్యుని మిత్రుడు. ఈమె కాశీరాజు చిత్రంగదుని కుమార్తె. ద్రౌపది స్వయంవరానికి వెళ్ళిన దుర్యోధనుడు అక్కడ ఓడిపోతాడు. ద్రౌపది దుర్యోధనుని చూసి నవ్వుతుంది. అర్జునుడు స్వయంవరంలో నెగ్గుతాడు. దీంతో పాండవులు ద్రౌపదిని గెలుచుకుంటారు. పాండవులు ఆమెను పెళ్లి చేసుకుంటారు. ద్రౌపది స్వయంవరంలో ఓడిపోయిన దుర్యోధనుడు చాలా రోజులు నిద్ర లేకుండా అసూయతో రగిలిపోతాడు. అప్పుడు మామ శకుని కాశీరాజు చిత్రంగదుడు తన కూతురు భానుమతికి స్వయంవరం ఏర్పాటు చేస్తున్నాడని సమాచారం ఇచ్చి దుర్యోధనుని ప్రోత్సహిస్తాడు. దాంతో తన ప్రియనేస్తం కర్ణునితో కలిసి ఆ స్వయంవరానికి చేరుకుంటాడు. స్వయంవరంలో పాల్గొనేందుకు శిశుపాలుడు, జరాసంధుడు, రుక్మి వంటి మహామహులెందరో వచ్చి ఉంటారు. స్వయంవరం ఆరంభమవుతుంది. తన చెలికత్తెలతో కలిసి సభలోకి ప్రవేశిస్తుంది భానుమతి. ఆమె పక్కనున్న చెలికత్తెలు ఒక్కొక్క రాజకుమారుడి గురించి వర్ణిస్తూ ఉండగా వారిని పలకరిస్తూ ముందుకు సాగుతూ ఉంటుంది. దుర్యోధనుడి వంతు వచ్చేసరికి అతను కూడా చూసి చూడనట్లుగా ముందుకు సాగిపోతుంది. దుర్యోధనుని అడ్డుకునేందుకు వచ్చిన రాజకుమారులని ఓడించే బాధ్యత కర్ణుడు తీసుకుంటాడు. అలా భానుమతిని బలవంతంగా హస్తినకు తీసుకుని వచ్చి అక్కడ ఆమెను వివాహం చేసుకుంటాడు. దుర్యోధనుడు ఇదేమిటంటూ ప్రశ్నించిన వారిని ఒకప్పుడు తాత భీష్ముడు కూడా కాశీరాజు కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలికలను ఇలాగే ఎత్తుకువచ్చాడు కదా అని నోరు మూయిస్తాడు. అయితే స్వయంవరంలో భానుమతి సభలోకి పూలమాలతో అడుగుపెట్టి శిశుపాలుడు, జరాసంధుడు మొదలైన బలమైన రాజులను చూస్తుంది. తర్వాత ఆమె కళ్ళు కర్ణునిపై పడతాయి. దర్బార్లోని ప్రవేశించిన భానుమతి కర్ణుని చూసి చూడగానే అతని మీద మనసు పారేసుకుంది. కర్ణుణ్ణి పెళ్లి చేసుకోవాలని భానుమతి అనుకుంటుంది. కానీ ఆమె దుర్యోధనుడికి నచ్చడంతో ఆమె కోరిక నెరవేరకుండా పోతుంది. మరి దుర్యోధనుడితో ఆమె పెళ్ళయ్యాక కూడా కర్ణుని అలాగే ప్రేమించేదా? దుర్యోధనుడికి ఈ విషయం తెలిసిందా అనే విషయం తెలుసుకుందాం. దుర్యోధనుడికి భార్య భానుమతి అంటే చాలా ఇష్టం. ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉండేవారు. ఒకసారి కర్ణుడు దుర్యోధనుడి భార్య భానుమతి ఆమె మందిరంలో పాచికలు ఆడుతూ ఉంటారు. చాలాసేపటి నుంచి ఆట సాగుతూ ఉంటుంది.
అయితే ఆట ముగింపు దశకు వస్తుంది. మరి కొద్దిసేపు ఆడితే భానుమతి కర్ణుడి చేతిలో ఓడిపోతుంది. కర్ణుడి చేతిలో ఆటలో ఓడిపోతానని భానుమతి అనుకునే సందర్భంలో ఆ మందిరంలోకి భానుమతి భర్త దుర్యోధనుడు ఎంటర్ అవుతాడు. భర్త దుర్యోధనుడు రాకను భానుమతి గమనిస్తుంది. ఆమె ద్వారానికి ఎదురుగానే కూర్చొని ఉంటుంది. దీంతో దుర్యోధనుడు రాగానే ఆమెకు కనబడతాడు. ఇక కర్ణుడి వీపు ద్వారం వైపునకు ఉంటుంది. దుర్యోధనుడు వచ్చే ప్రతిసారి భానుమతికి లేచి నిలబడడం అలవాటు. భర్తకు ఆమె ఇచ్చే మర్యాద ఇదే. అప్పుడు కూడా భానుమతి మర్యాదగా పైకి లేవడానికి ప్రయత్నిస్తుంది. అది గమనించిన కర్ణుడు ఆమె ఓడిపోతుంది కాబట్టే పారిపోయేందుకు ప్రయత్నిస్తుందని అనుకుంటాడు. భానుమతి ఓడిపోతున్నావని పారిపోతున్నావు కదా, అలాంటి పప్పులేమి కుదరవు, కూర్చొని నాతో ఆట ఆడాల్సిందేనని ఆమె మణికట్టును పట్టుకుని లాగుతాడు. ఆ క్రమంలో ఆమె నడుముకున్న వడ్డానానికి కర్ణుడు చేయి తగులుతుంది. దానికి అలంకారమై ఉన్న ముత్యాలు తెగి కింద పడతాయి. దీంతో భానుమతి భయానికి లోనవుతుంది. ఆమె ముఖం మొత్తం ఆందోళనతో నిండిపోతుంది. ఇది గమనించిన కర్ణుడు వెనక్కి తిరిగి చూస్తే దుర్యోధనుడు కనిపిస్తాడు. కర్ణుడికి భానుమతికి ఏం చేయాలో అర్థం కాదు. అసలు విషయం చెప్పేంత వరకు కూడా దుర్యోధనుడు వింటాడో లేదోనని కర్ణుడు అనుకుంటాడు. కానీ కర్ణుడిపై దుర్యోధనుడికి అపార నమ్మకం ఉంటుంది. అందువల్ల దుర్యోధనుడు తాపీగా కింద పడ్డ ముత్యాలను ఏరుతూ కూర్చుంటాడు. ఏంటి ముత్యాలు మొత్తం నేనే ఏరాలా, మీరిద్దరూ అలాగే చూస్తూ ఉంటారని కర్ణుడికి భానుమతి దుర్యోధనుడు అడుగుతాడు. అంత మంచి స్నేహం కర్ణుడికి దుర్యోధనుడికి మధ్య ఉండేది. భానుమతి దుర్యోధనులకు ఇద్దరు సంతానం, కూతురు లక్షణ, కొడుకు లక్ష్మణ కుమారుడు. వీరి గురించి కూడా మనకు తెలిసింది తక్కువే. కృష్ణుని కుమారుడైన సాంబుడు లక్ష్మణుని చేసుకున్నాడు. లక్ష్మణ కుమారుడి గురించి కొన్ని గాథలు ప్రచారంలో ఉన్నాయి. బలరాముడి కుమార్తె శశిరేఖను లక్ష్మణ కుమారుడికిచ్చి కట్టపెట్టాలని పెద్దలు నిర్ణయించుకుంటారు. కానీ ఆ పాటికే శశిరేఖ అర్జునుడి కుమారుడైన అభిమన్యుని ప్రేమిస్తుంది. దాంతో అభిమన్యుడు ఘటోత్కచుని సాయంతో పెద్దలు తలపెట్టిన పెళ్లిని చెడగొట్టి శశిరేఖను వివాహం చేసుకుంటాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.